గురు అప్పుడప్పుడు ఇటువంటి బంపర్ ఆఫర్లు కూడా ఉంటాయన్నమాట మనకు. గుడ్ మార్నింగ్ గైస్ అందరికీ. మనం వచ్చేసి నందలూరులో అయితే ఉన్నాం అనమాట. ఒకసారి 120 కిలోమీటర్స్ అయితే నాన్ స్టాప్ వచ్చాము, ఎక్కడ ఆపుకోకుండా. ఒకసారి టైర్లన్నీ చెక్ చేసుకుందామని చెక్ చేసుకున్నా. ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి దగ్గరే అనమాట. ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే ఇంకొక 80 70 ఉంటుంది. ఇంకా వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఇలా వచ్చేసి మనం ఒక 100 కిలోమీటర్స్కి ఒకసారి తప్పకుండా టైర్స్ అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇంకా నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోవడం అనమాట. టైర్లు ఏం కూడా పెద్ద హీట్ కావట్లేదు, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కాబట్టి అంతగా హీట్ కావన్నమాట. మనం వచ్చేసి తిరుపతి దగ్గర టోల్ గేట్ దగ్గర పెట్టి పడుకున్నాము. పడుకొని మార్నింగ్ 4కు లేచా అనమాట. నైట్ 12:30 పడుకున్నా, మార్నింగ్ 4కు లేచా. అంటే 3.5 గంట స్లీప్. ఇంకా స్లీప్ వేసుకొని ప్రశాంతంగా అయితే బయలుదేరాను అనమాట. పొద్దున్న లేచి మొహం కడుక్కొని ఇంకా జర్నీ అయితే మార్నింగ్ మార్నింగే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం నది అయితే పారుతుంది అనమాట. చూడండి, ఇది వచ్చేసి నందలూరు అనమాట. చూడండి ఎంత బాగా పారుతుందో నది. ఇంక ఈ ఊరు దాటితే మనకు నందలూరు అయితే వస్తుంది. బ్రిడ్జి ఇది కూడా చాలా పెద్ద బ్రిడ్జి అనమాట, ఏం చిన్నదేం కాదు, కొంచెం మినిమల్గా ఉండే బ్రిడ్జి. చూడండి, అటు సైడ్ ఒక బ్రిడ్జి ఉంది కదా, అది వచ్చేసి రైల్వే ట్రాక్ అనమాట. ఇంకా ఇటు సైడ్ అయితే ఏం లేదు బ్రిడ్జి ఉంది. రోడ్డు అయితే బాగుంది. ఇంకా వెళ్ళిపోయి త్వర త్వరగా టిఫిన్ చేయాలి. కడప దాటుతూనే టిఫిన్ చేసుకొని మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవటమే. కడప నుంచి జస్ట్ ఒక 20 కిలోమీటర్లు ఉండిద్ది అంతే అన్లోడింగ్ పాయింట్. ఇక్కడ నుంచి కడప వచ్చేసి ఒక 40 45 ఉండిద్ది. మొత్తం ఒక 60 కిలోమీటర్లు ఉంది జర్నీ అంతే. వెళ్ళిపోతాం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి అన్లోడింగ్ పాయింట్లో బండి పెట్టయితే చూడాలి. మ్యాక్సిమం ఈరోజు అన్లోడ్ అయితే అయిద్ది, ఇంకా లేదంటే రేపే అనమాట. మ్యాక్సిమం ఈవినింగ్ కల్లా అన్లోడ్ అయిపోతే నైట్ లోడ్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. చూద్దాం మరి ఎట్లయితుందో. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మనం వచ్చేసి భారతి అనమాట, భారతీ సిమెంట్కి అయితే వస్తున్నాము. ఈరోజు వచ్చేసి ఈ వీడియో అయితే పబ్లిష్ చేసేస్తాను ఈవినింగ్ లోపు. ఎర్రగుంట్ల దగ్గర అనమాట భారతీ సిమెంట్. ఇది కూడా మనకు ఇది వచ్చేసి జువారి సిమెంట్, భారతి అన్నీ ఒక 10-15 కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంటాయి, పెద్ద దూరం అయితే ఏమి ఉండవు. అన్లోడ్ చేసుకొని చూద్దాం మరి అన్లోడింగ్ పాయింట్లో పొజిషన్ ఎలా ఉంది ఏమనేసి మనకు ఐడియా లేదు. ఇంతవరకు కూడా నేను ఆ ఫ్యాక్టరీకి వెళ్ళలేదు అనమాట, ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను భారతీ సిమెంట్కు. చూద్దాం మరి అన్లోడింగ్ ఎట్లుంటుంది ఏమనేసి. సో గురు, మనం కడపకైతే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇది టాటా షోరూము. ఇంకా మనం దగ్గరలో అయితే ఉన్నాము ఆలాన్ కనపల్లి సర్కిల్కు. అది దాటేస్తే మనం కడప అయితే దాటేసినట్టే.
ఇక లెఫ్ట్ సైడ్లో ఉండేదంతా కడప అనమాట. ఇది వచ్చేసి బైపాస్, దానికి చాలామందికి తెలిసి ఉంటుంది. ఇది టాటా మోటార్స్ హరున్, అంటే చిన్న వెహికల్స్, కార్స్ అలాంటివి. ఇంకా మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి జస్ట్ ఒక 25 to 30 kilometers ఉంటుంది అంతే. ఎస్పెషల్లీ వెళ్దాం త్వర త్వరగా వెళ్ళేసి ఎంట్రీ చేపిస్తే మనకు పని అయిపోద్ది. టిఫిన్ చేయాలి అంతకంటే ముందు ఒక టాస్క్. అక్కడ దొరుకుతుందో దొరకదో మనకైతే తెలియదు. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ పెట్టండి. భారతీ సిమెంట్లో, ఎర్రగుంట్ల దగ్గర భారతీ సిమెంట్, తప్పకుండా కామెంట్ ఒకసారి పెట్టండి, తెలుసుకుందాం మనం కూడా ఎంతమంది ఉన్నారు ఏమనేసి. రైట్ సైడ్లో ఐచర్ షోరూమ్ ఉంటుంది ఇక్కడ. అసలు ఎన్ని బండ్లు ఉన్నాయంటే యాక్సిడెంట్ అయిన బండ్లు చాలా ఉన్నాయన్నమాట షోరూంలో. మీకు రైట్ సైడ్లో కనిపించేదంతా ఇది ఐచర్ షోరూమ్ అనమాట. చూడండి అండి, అంతా ఐచర్ షోరూమ్. స్పీడ్ బ్రేకర్ బలంగా ఇచ్చారు చూడండి. మొత్తం అన్నీ పంట పొలాలే అనమాట. మొత్తం అంతా వరి చేర్లు ఇక్కడ ఉండేది. చాలా కూల్గా ఉంటుంది వెదర్. ముందర ధాన్యం బండి అనుకుంటుంది. వెళ్తున్నాడు బాబాయ్. KA 56 passing. First కొద్దిగా ముందుకెళ్ళి సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ ఏమన్నా టిఫిన్ చేద్దాము. టిఫిన్ చేసుకొని బయలుదేరదాం.
గైస్, మన బండి వచ్చేసి ఆడ పెట్టినాం అనమాట. చూస్తున్నారు, కనిపిస్తుంది కదా. ఇక్కడ టిఫిన్ అయితే కట్టించుకుంటున్నాం పార్సల్. మరి అక్కడ ఉంటుందో లేదో మనకైతే తెలియదు కదా, అందుకోసం ఇక్కడ పార్సల్ కట్టించుకొని వెళ్ళిపోదాం బండి దగ్గర నుంచి తీసుకొని. ఇంకా ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే 1.5 కిలోమీటర్ ఉందన్నమాట ప్లాంట్. వెళ్ళిపోదాం త్వరగా.
గురు పార్కింగ్ లేక అయితే వచ్చాం అనమాట. పార్కింగ్ లేక వచ్చి మనం లోపలికి వెళ్ళి ఎంట్రీ చేయించా. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఫ్యాక్టరీ. లోపలికి వెళ్ళి ఎంట్రీ చేయించా. ఎంట్రీ చేయించిన వెంటనే పిలిచారనమాట, తీసుకురాపో బండి, నీకు అన్లోడ్ అయిపోద్ది అనేసి అన్నారు. అందుకోసమని వెళ్తున్నాను అనమాట బండి దగ్గరికి. వెళ్ళేసి బండి తీసుకొని లోపలికి వెళ్ళిపోదాం. మనం పార్సల్ ఎలా కట్టించుకున్నాం కాబట్టి ఇబ్బంది ఉన్నదన్నమాట. అన్లోడ్ మధ్యాహ్నం కల్లా అన్లోడ్ అయిపోయి బయటకు వచ్చేస్తే మళ్ళీ మనకు లోడ్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. మన బండి చూడండి ఇక్కడైతే ఉందన్నమాట. మనకు స్టాపర్లు కావాలంట. స్టాపర్లు మన టూల్ బాక్స్లో అయితే ఉన్నాయి, అవి కూడా తీసుకుందాం. తీసుకొని మనం లోడింగ్ లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఇవే అన్నమాట స్టాపర్లు. స్టాపర్లు తీసుకొని మనం లోపలికి అయితే వెళ్ళాలంట. స్టాపర్లు ఐరన్టే ఉండాలంట. మన బండిలో ఎలాగో ఉన్నాయి కదా, మళ్ళీ ఈడ ఎందుకు మళ్ళీ డబ్బులు ఇచ్చి రెంట్కి తీసుకోవడం చెప్పండి. అందుకోసమని స్టాపర్లు అయితే బయటికి తీసాను, అవి ఇప్పుడు యూజ్ అవుతున్నాయి. ఎంట్రీ అయితే అయిపోయింది గురు. సో గురు లోపలికి అయితే వచ్చామన్నమాట. పట్టా కూడా తీసుకోవాలి. బండ్లన్నీ వచ్చాయి చూడండి.
ఇదే అనమాట ఫ్యాక్టరీ జిప్సం. ఇక్కడ వచ్చేసి అన్లోడింగ్ లిఫ్ట్ అనమాట. లిఫ్ట్ ద్వారా అయితే అన్లోడ్ చేస్తారంట బాబాయిలు. లిఫ్ట్ ద్వారా అన్లోడ్ చేసేదే మేలేండి, నీట్గా వెళ్ళిపోద్ది మొత్తం. ముందే మనం ఎత్తుకొని వచ్చింది రాయి జిప్సం కాబట్టి ఇబ్బంది ఉండదు, ఫాస్ట్గా అయిపోద్ది. ఈ తాడంతా పక్కకు వేసుకొని పట్ట కిందికి లాక్కొని మడతేసుకుందాము, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ పైకి ఎక్కి ఎవడు మడతేస్తాడు, కింద మడతేసుకొని సింపుల్గా నీట్గా చిన్నగా అయితే వచ్చిద్ది. మొత్తానికి ఏ మాట కామాట గురు, ఈ ఫ్యాక్టరీ వచ్చేసి చాలా బాగుంది. అసలు నేను చూసిన అన్నిటి వాటిలలో గ్రీనరీ ఎక్కువ ఉంది మెయిన్గా. ఎంత నీట్గా ఉందంటే ఫ్యాక్టరీ చాలా నీట్గా ఉంది. రూల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. బాగుంది ఫ్యాక్టరీ, it's good. గురు అప్పుడప్పుడు ఇటువంటి బంపర్ ఆఫర్లు కూడా ఉంటాయన్నమాట మనకు. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ అనమాట, అక్కడ కనిపిస్తుంది లిఫ్ట్. మనకు బంపర్ ఉంటే తగిలిద్ది అనమాట. మన బంపర్ ఏమో ఈడి వరకు వచ్చింది, ఫీట్ ఉంది, అందుకని బోల్టాలన్నీ ఊడదీయాలి. ఊడదీశాను 4 బోల్టాలు, బంపర్ కూడా ఊడదీసి పక్కన పెట్టా. ఇంక ఇప్పుడు ఒక టాస్క్ ఏంటంటే అంటే మనకు వచ్చేసి స్టెప్ని కూడా ఊడదీయాలి. స్టెప్ని కూడా ఊడదీసుకుంటే మనకు ఇంకా అన్లోడ్ అయిపోద్ది అనమాట. ఈ స్టెప్ని కూడా తగిలిద్ది. ఇది ఒక డిసడ్వాంటేజ్ ఈ బండిలో. చూడండి లిఫ్ట్ లేగుతుంది చూడండి. సో గైస్ ఆడ లిఫ్ట్లో వచ్చేసి మనది టూల్ బాక్స్ తగులుతుంది అనమాట. ఇది ఇక్కడ టూల్ బాక్స్ తగులుతుంది, టూల్ బాక్స్ బెండ్ అయిపోద్ది అనేసి మళ్ళీ హిటాచ్ కిందకి వచ్చాను అనమాట, జేసీబీ కిందకి. చూడండి జేసీబీ కిందకి అయితే వచ్చాను. ఇంకా ఆడైతే మనకు అన్లోడ్ అయితే ఇంకా ఈ పక్క అనమాట మన అన్లోడ్. ఊరికి ఎందుకు టూల్ బాక్స్ పోగొట్టుకోవడం చెప్పండి. బంపర్ ఇప్పి స్టెప్ని ఇప్పినందుకు కూడా మనకు ఏం చేస్తాం, ఆనందం లేకుండా పోయింది. ఆడొస్తే రారా బాబు బెర్నా, వస్తే అన్లోడ్ వేసుకొని ఇక్కడ నుంచి అర్జెంటుగా దింగేయాలి. చూద్దాం మరి ఈడ ఏమన్నా ఎన్ని బొక్కలు పెడతాడేమో మన బండికి. చూస్తే మంచి కంగారు పార్టీ ఉన్నట్టున్నాడు హిటాచి. చూద్దాం. అన్లోడ్ అయితే అయిపోయింది గురు. ఇంకొచ్చేసి మనకు పెద్ద టాస్క్ ఏందిరా అంటే బంపర్ బిగించుకోవాలి, స్టెప్నీ వేసుకోవాలి. మరి అక్కడ స్టెప్నీ ఉందో ఎవడన్నా దెంకెళ్ళాడో చూద్దాం. మరి ఎవడు దెంకెళ్ళాడులేండి నేను అంటున్నా.
అప్పుడే మనం ముందు వచ్చింది ఈ వాటికి మళ్ళీ లోడింగ్ పాయింట్లో ఉండేవాళ్ళం. చూద్దాం, నెక్స్ట్ వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్ లోడ్ అయితే అయిందనమాట. అది కొంచెం చూద్దాం, అది కన్ఫర్మ్ అయిపోతే బాగుంటుంది. కన్ఫర్మ్ కాకముందు చెప్పి మళ్ళీ క్యాన్సిల్ అయిపోయి మీరు బాధపడి నేను బాధపడి అందుకోసమని చెప్పలేదు. వెళ్తాను, చూపిస్తాను చూడండి. ఓ గురు, దోల తీరిపోయింది చూడండి. మొత్తం అంతా జిప్సం, కళ్ళలో పడితే మంటలు అనమాట జిప్సం అనేది. వాడికి వెళ్ళి మనం మన స్టెప్ని బంపర్ బిగించుకొని, బంపర్ మరి సెట్ అయిద్దో కాదో ఏదైతే అది కానీ బిగించుకుంటాం. మనకేం పని ఏం లేదులేండి, ఇంకా బంపర్ బిగించుకొని ఎగ్జిట్ అయిపోవటమే. నాకు తెలిసి ఒక 1 అవర్ అయితే పట్టొచ్చు బంపర్ ఆ స్టెప్ని సెట్ చేసుకోవడానికి. చూద్దాం, త్వర త్వరగా బిగించుకొని ఇక్కడ నుంచి టాటా బొబ్బాయి చెప్పేయాలి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనం డైరెక్ట్ జేసీబీ కిందకి రావాలి. జేసీబీ కిందకి వస్తే ఏమంటే ఒక 300 ఎక్స్ట్రా అవుతాయి అనమాట అన్లోడింగ్కు. అదే మనం ఆడే చేపితే 200 అయిద్ది. బాబాయ్ ఉందా స్టెఫ్నీ? ఏమన్నా ఎత్తుకెళ్ళాడా? ఇక్కడ పైన ఉందన్నమాట. జాకి రాడ్డు మొత్తం అన్నీ ఆడే ఉన్నాయి. ఆడు కంగారు పెట్టాడు నన్ను, వెళ్ళు లేదంటే అన్లోడ్ కాదు, వాడు అన్నానికి వెళ్తారు అని. Thank God అన్నీ ఉన్నాయి. మనోళ్ళు మంచోళ్ళు ఎవరు దెంకెల్లా. స్టెఫ్నీ ఉంది, స్పానర్ ఉంది చూడండి. ఇప్పుడు మనకు పండగ. బ్యాక్ సైడ్ కరెక్ట్గా వచ్చిందా? ఎస్. బండి ఆఫ్ చేయి. ఆఫ్ చేసి చూపిస్తాను ఇప్పుడు. జింతాత వాన పడుతుంది దేవుడా. చూడండి గురు, ఈ స్టెప్ని బిగించుకోవాలి, ఈ బంపర్ బిగించుకోవాలి. ఇప్పుడు మనం చేయాల్సిన కర్తవ్యం ఏంటంటే మన దగ్గర ఉన్న స్పానర్లు తీసుకోవాలి. చూడండి స్టాపర్లు ఈడే ఉన్నాయి, వాడింది లేదు పాడు లేదు. 2 స్పానర్లు, బోల్టర్ 2, 2, 4. ఇంకా మనకు స్టెఫ్నీకి సంబంధించిన బోల్టాలు ఉండాలి. 2 ప్రస్తుతానికి 2 ఉన్నాయి. చూద్దాం. ప్రస్తుతానికి ఈ ఫస్ట్ బంపర్ బిగించేద్దాం. బంపర్ బిగిస్తే ఒక పని అయిపోద్ది మనకు. పాడనా చూడండి ఎన్ని కష్టాలు. ఈ అబ్బా జీవితం అన్నీ నాకే వస్తాయి ఏంటో దరిద్రమా లక్కీ అనుకోవాలి. ఇప్పుడు ఈ బంపర్ పైకి ఎత్తాలంటే సుక్కలు కనపడతాయి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇంకా కాటాకైతే వెళ్తున్నా అనమాట. కాటా పెట్టేసుకుని బయటికి వెళ్ళి ఏమైనా తినాలి, ఆకలి దంచి కొడుతుంది, ఓపికే లేదనమాట అసలు. వెళ్దాం, వెళ్ళేసి ఇక్కడే అనమాట పక్కనే కాటా పెట్టుకొని బండి ఎగ్జిట్ చేపిస్తే ఒక పని అయిపోద్ది మనకు. చూద్దాం మరి ఏం చేస్తారు మరి. గైస్ అన్లోడ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఫ్యాక్టరీలోంచి అయితే బయటకి అయితే వెళ్ళిపోతున్నాము. బయటికి వెళ్ళిపోయేసి నెక్స్ట్ లోడింగ్ అయితే వచ్చిందనమాట. దానికి వాటర్ వాష్ చేపించేసుకొని అయితే బయలుదేరుదాము లోడింగ్ కూడా. ఈ వీడియో అంతే గాయ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంటే బాయ్.